హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. మన సబ్స్క్రైబర్లో ఒకరు పచ్చళ్ళు చూపించమని కమెంట్ పెట్టడం జరిగింది. ఇక ఆ రెసిపీ చేసి చూపిద్దామని డిసైడ్ అయిపోయాను. రాతి ఉసిరికాయల నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వాతావరణం కూడా చలికాలం నుండి ఎండాకాలంలోకి మారే సమయం కాబట్టి దగ్గు జలుబు నుండి దూరం చేస్తూ ఈ సీజన్లోనే దొరికే ఈ ఉసిరికాయలు చేసే మేలు అంతా ఇంతా కాదు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పచ్చడి కనుక కాయలన్నింటినీ కూడా ఇలా శుభ్రంగా కడుక్కుని ఇలా ఆరబెట్టుకున్నాను. ప్రొసీజర్లోకి వెళ్తే ఇప్పుడు ఇలా కాయలన్నింటినీ కూడా చక్కగా ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే వేరుశనగ నూనెను ఉపయోగిస్తున్నాను. మీకు ఇష్టమైన ఆయిల్ని మీరు ఎంచుకుని చేసుకోవచ్చు. అలానే చింతపండును కూడా ఇలా శుభ్రం చేసుకుని ఇలా ఉడకబెట్టుకుని సిద్ధంగా పెట్టుకున్నాను. ఆమ్లా హెల్త్ బెనిఫిట్స్. దీనిని ఆయుర్వేదంలో ఒక వరంగా భావిస్తారు. విటమిన్ సి, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. జీర్ణ సమస్యలు లేకుండా బాగా జీర్ణం అవడానికి కూడా ఉసిరి మనకు మేలు చేస్తుంది. ఇమ్యూనిటీ పెరుగుతుంది. Anti inflammatory, anti glycemic, fibres, minerals, proteins అధికంగా ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తాయి. దగ్గు జలుబుకి మంచి ఔషధమనే చెప్పాలి. ఇక మనం ఉసిరి పచ్చడిలోకి వచ్చేస్తే సుమా, నీరు తగలకుండా ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక సెకండ్ ట్రిప్ కాయల్ని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకుంటుంది నిల్వ పచ్చడి కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించాలి సుమా. పులుపుతో కూడిన కాయలు కాబట్టి బాండీ ఇలా అయింది, మరి ఏం పర్వాలేదు. కాయలన్నీ కూడా నేను మధ్యలో కొద్ది కొద్దిగా ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల కాయలో ఉన్న రసం ఊరి పచ్చడిలోకి వచ్చి పచ్చడి భలే పుల్లగా ఉంటుంది. ఇక చింతపండు పేస్ట్ తీసేసుకుంటున్నాను. సేరు కాయలకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు పడుతుంది. ముందుగా చింతపండు పేస్ట్ని నూనె వేసి చిక్కగా దగ్గరికి రాణించుకోవాలి. ఇప్పుడు సేరు కాయలకి హాఫ్ గ్లాసు సాల్ట్ పడుతుంది. టూ స్పూన్స్ మెంతులు, ఫోర్ స్పూన్స్ ఆవాలు డ్రై రోస్ట్ చేసి పొడి చేసుకున్న పౌడర్ని వేసుకుంటున్నాను. సేరు కాయల్ని తీసుకున్నాను కాబట్టి మళ్ళీ అదే హాఫ్ గ్లాస్ కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు, అలానే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇది పచ్చడికి మంచి సువాసననిస్తుంది. భలే కమ్మగా ఉంటుందంటే నమ్మండి. ఇక ఈ రాతి ఉసిరికాయలను కూడా వేసుకుని ఇలా ఉప్పు, పులుపు, కారం కాయలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతటితో అయిపోతుందా ఏంటి? ఇక ఆఖరి ఘట్టంగా నూనె తాలింపు గట్టిగా వేసుకుని కలుపుకుంటే రాతి ఉసిరికాయ నిల్వ పచ్చడి తయారైనట్లే. ఈ పచ్చడి రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మధ్యలో ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఒక నైట్ అంతా అలా ఉంచి మార్నింగ్కి రెండు నిమ్మకాయలు పిండుకుంటే పుల్లటి రాతి ఉసిరికాయ పచ్చడి సిద్ధమైనట్లే. పచ్చడంటే ఈ మాత్రం రంగుండాలి మరి. మీకు కూడా ఎలాంటి వంటల రెసిపీస్ కావాలో కామెంట్లో తెలిపితే అవి కూడా నా స్టైల్లో చేసి చూపిస్తాను.
అలానే మంచి పాటతో.
నాదనాదాంత పరివేశిని ఆత్మ సంభాషిని వేద వేదాంత వనవాసిని పూర్ణ శశిహాసిని నాదనాదాంత పరివేశిని ఆత్మ సంభాషిని వ్యాస వాల్మీకి వాగ్దాయిని వ్యాస వాల్మీకి వాగ్దాయిని జ్ఞానవల్లి సముల్లాసిని సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే హే భారతీ మనసా స్మరామి హే భారతీ మనసా స్మరామి శ్రీ భారతీ శిరసా నమామి శ్రీ భారతీ శిరసా నమామి.